హేమ రాణి. దయచేసి మీడియా వాళ్ళకి.
బాపట్ల జిల్లా పిట్టలవానిపాలెం మండలం ఖాజీపాలెం గ్రామంలోని అరవిందాశ్రమంలో ఏర్పాటు చేసిన శ్రీ సత్యసాయి ఆరోగ్య మల్టీ స్పెషాలిటీ వైద్యశాలలో శతజయంతి ఉత్సవాలు ఘనంగా జరగ్గా బాపట్ల ఎమ్మెల్యే వేగేసిన నరేంద్ర వర్మ పాల్గొన్నారు. సభలో ఆయన ప్రతి ఒక్కరూ సేవా దృక్పథంతో ఉండాలని, వైద్యశాల కోసం సిమెంట్ రోడ్ నిర్మాణం చేపట్టనున్నారని, రెండు వేల ఇరవై ఆరు నుంచి జీవితకాలం పాటు ప్రతి సంవత్సరం లక్ష రూపాయలు అందిస్తారని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి డొక్కా మాణిక్య వరప్రసాద్, ఆసుపత్రి సూపరింటెండెంట్ బాపూజీ రాజు, కమిటీ సభ్యులు, స్థానిక నాయకులు, విద్యా సంస్థ ప్రతినిధులు పాల్గొన్నారు.
భగవాన్ సత్యసాయి నూరవ జయంతి. ఎందుకంటే బర్త్డే బర్త్డేనే చనిపోయినప్పుడు మనం జయంతిగా భావిస్తాం. ఈ జయంతి కార్యక్రమం జరగటం, దీన్ని రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్రభుత్వ కార్యక్రమాలుగా ఈరోజు నిర్వహిస్తూ ఉండటం, అందులో భాగంగా మన కాజీపాలెం గ్రామంలో సేవే మార్గం, మానవత్వమే ప్రతి మనిషికి ఉండాలి అని మన ముందు నడియాడిన దేవుడు లాంటి దేవుడు లాంటి అంటాం కన్నా కూడా దేవుడు శ్రీ భగవాన్ సత్యసాయి బాబా వారసత్వంలో ఈరోజు సాయి ఆరోగ్య మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ కాజీపాలెంలో చాలా గొప్పగా, చాలా పెద్దగా, వెరీ గుడ్ ఎక్విప్మెంట్తో ఈ ప్రాంత ప్రజలకి, మరీ ముఖ్యంగా పేదలకి.
గోవింద గోపాల వేణు కృష్ణ గోవింద గోపాల.